16 తెలుగుంటి అమ్మాయిలా Tollywood ఇండస్ట్రీకి పరిచయమై స్టార్డమ్ని, హ్యూజ్ సక్సెస్ని, స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని కొన్నేళ్ల పాటు ఒక ఊపు ఊపేసిన హీరోయిన్ లయ. మనకి ఈ హీరోయిన్ పేరు చెప్పగానే ఠక్కున గుర్తొచ్చే సినిమాల్లో ఓ స్వయంవరం కావచ్చు, ఓ మిస్సమ్మ కావచ్చు, నీ ప్రేమకై, ప్రేమించు, హనుమాన్ జంక్షన్, ఇలా ఎన్నో మంచి సినిమాలు. కుటుంబ కథా చిత్రాలతో పాటు లవ్ స్టోరీస్లో కూడా నటించి మన ఇంట్లో అమ్మాయి అని అనిపించుకున్న హీరోయిన్ లయ. అలాంటి లయ సినిమా ఇండస్ట్రీకి దూరమైన సంగతి మనందరికీ తెలుసు. స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీలో రాణిస్తున్న రోజుల్లోనే పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయిపోయింది. కొన్నేళ్ల గ్యాప్ తర్వాత ఈ మధ్య కాలంలోనే సోషల్ మీడియాల పుణ్యమా అని తన ఇన్స్టా రీళ్లతో లైక్లని, లక్షల్లో ఫాలోవర్స్ని సొంతం చేసుకుంటుంది. ఇలాంటి నేపథ్యంలోనే లయాకి సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తున్న నేపథ్యం. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మనకు తెలియని ఎన్నో ఆసక్తికరమైన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలని వెల్లడి చేసింది లయ. అలా వెలుగులోకి వచ్చిన విషయమే ఆవిడ భర్త ఎవరో అంటూ ఆయన గురించి అసలు నిజాన్ని బయటపెట్టింది. మరి ఇంతకీ ఆ విషయంలోకి వెళ్తే, చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్టుగా భద్రం కొడుకు సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయమై మొదటి సినిమాతో నేషనల్ అవార్డుని అందుకుంది లయ. కట్ చేస్తే మళ్లీ స్వయంవరం సినిమాతో హీరోయిన్గా Tollywood ఇండస్ట్రీకి పరిచయమైంది. మొదటి సినిమాలోని అందం, నటనతో ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. నటించిన మొదటి సినిమా బ్లాక్ బస్టర్ హిట్. మొదటి సినిమాతోనే అవార్డుని కూడా అందుకున్న లయ ఆ తర్వాత సినీ కెరియర్లో ఎన్నో వరుస సినిమా అవకాశాలతో స్టార్ హీరోయిన్గా కొన్నేళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోలేని అవకాశాలతో మంచి గుర్తింపు సంపాదించుకుంది. హీరోయిన్ లయ అనగానే సహజ సిద్ధమైన నటనతో మన ఇంట్లో అమ్మాయిలా కనిపించి ఎంతో చక్కగా ప్రేక్షకులని అలరించింది. ముఖ్యంగా కుటుంబ కథా చిత్రాలకు పెట్టింది పేరుగా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది ఈ ముద్దుగుమ్మ. అలాంటి లయ తన సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. ఇక ఆవిడ భర్త ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆవిడ భర్త పేరు శ్రీ గణేష్ గోర్తి. ఇతడు అమెరికాలోనే పేరు పొందిన డాక్టర్లో ప్రముఖ ఆంకాలజిస్ట్. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఓ సినీ యాక్టర్ డాక్టర్ని పెళ్లి చేసుకుంది. అది కూడా మామూలు వ్యక్తి కాదండి, అమెరికాలోనే టాప్ డాక్టర్ ఈయన. ఆంకాలజిస్ట్గా, క్యాన్సర్ స్పెషలిస్ట్గా ఈయనకి మంచి పేరు అక్కడ. అలా డాక్టర్గా ఉండడం మాత్రమే కాదు, ఈయనకి సొంతంగా 3 క్యాన్సర్ స్పెషలిస్ట్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. అలా డాక్టర్గా సొంత హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తూ ఎంతో బిజీగా ఉంటాడు. ఇక అలా చూసుకున్నట్లయితే లయా భర్తకి కొన్ని వందల కోట్ల ఆస్తులు ఉన్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా లయా కూడా ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తోందని, తనకు ఉద్యోగం కావచ్చు లేదా తన భర్తకి ఇన్ని వందల కోట్ల ఆస్తులు ఇవన్నీ ఏవి తనకి పెద్దగా ఆనందాన్ని ఇవ్వవని, ఆనందాన్ని ఇచ్చేవి చాలా చిన్న చిన్న విషయాలని, ఇన్స్టాగ్రామ్లో వచ్చి రీళ్ల ద్వారా నేను మీకు కనిపిస్తున్నాను అంటే దాని వెనక ఉన్న అర్థం నాకేదో వస్తుంది అని కాదు, దానివల్ల నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పుకొచ్చారు. ఇక ఆవిడ పెళ్లి చేసుకున్న భర్త గణేష్ ఎంతో చక్కగా తనని సపోర్ట్ చేస్తారని, ప్రతి విషయంలోనూ తన వెనక ఎంకరేజ్ చేయడం, ఇలా హీరోయిన్గా రాణించిన తనకి తన వ్యక్తిగత జీవితంలో ఎప్పుడూ హీరోయిన్గా సినిమా అవకాశాలని మిస్ అవుతున్నాను అన్న లోటు లేకుండా ఎంతో చక్కగా చూసుకున్నాడు అని చెప్పుకొచ్చింది. ఇక లయాకి ఇద్దరు పిల్లలన్న సంగతి మనందరికీ తెలుసు. తల్లి సినీ వారసురాలుగా కూతురు కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించింది అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో. మరి మీ కూతురిని ఇండస్ట్రీలోకి తీసుకువస్తారా అని అడిగితే ఇప్పటికైతే అలాంటి ఆలోచన ఏమీ లేదని, ఒకవేళ తన కూతురికి కనుక ఇండస్ట్రీలో రావాలి అని ఉంటే మాత్రం ఎంకరేజ్ చేస్తాను అంటూ చెప్పుకొచ్చింది. మరి ఏది ఏమైనప్పటికీ లయా పెళ్లి చేసుకున్న భర్త మాత్రం మామూలు వ్యక్తి కాదండి. ఓ క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్గా అమెరికాలోనే పేరు ప్రఖ్యాతలు గడించిన వ్యక్తి. అందులోనూ కొన్ని వందల కోట్ల ఆస్తులు వీళ్ళ సొంతం. లేటెస్ట్గా సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.